భారత ప్రజానీకానికి గాంధీ ఇర్విన్ ఒడంబడిక విజయంగా కనిపించినప్పటికీ నిజానికి అది భారతీయ యువతీ యువకులలో, సాధారణంగా వామపక్ష వర్గంలోనూ, విప్లవకారులలోనూ, కార్మిక సంఘాల వర్గాలలోనూ తీవ్రమైన నిరాశను కలిగించింది. బెంగాలు జైళ్లలోనూ, ఇండియాలో ఇతర ప్రాంతాల జైళ్లలో ఉన్న ఖైదీలు ఆ ఒడంబడిక ప్రకారం విడుదలైన సత్యాగ్రహులతో పాటు విడుదల కాలేదు. కాగా విప్లవకారులైన ఖైదీలు బెంగాల్ గవర్నర్కు రాస్తూ గాంధీ ఇర్విన్ ఒడంబడిక తమను ఏ విధంగానూ బద్దులను చేయదని చెప్పారు. 1931 మార్చిలో జైలు నుండి విడుదల అయిన సుభాష్కు ఈ విషయం తెలిసింది. కొన్ని నెలల తర్వాత Bengal governor Stanley Jackson, JM Sen Gupta వంటి నాయకుల ద్వారా రాయబారం నడిపి ఆ విప్లవకారులతో ఒక అవగాహనకు రావటానికి ప్రయత్నించాడు. కానీ ఆ సంభాషణలు సఫలం కాలేదు. కరాచీ కాంగ్రెస్ తర్వాత సుభాష్ చంద్రుడు మళ్లీ గాంధీ వెంట ప్రయాణం చేశాడు. గాంధీ జనరంజకత్వం ప్రతిష్ట ఇంకా శిఖరాగ్రాన ఉన్నట్లు గ్రహించాడు. ఏప్రిల్ నెలలో కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం రౌండ్ టేబుల్ సభలో పాల్గొనే ఏకైక ప్రతినిధిగా మహాత్ముని ఎంపిక చేసింది. అది పొరపాటని సుభాష్ చంద్రుడు భావించాడు. లండన్ సమావేశంలో గాంధీ అవసరం వచ్చినప్పుడు తనను బలపరుచుతూ ఒక మాట చెప్పటానికి కూడా ఎవ్వరూ తోడులేరు. ఒంటరివాడిగా ఉండవలసి వచ్చిందని గాంధీకి ఎదురుగా బ్రిటిష్ ప్రభుత్వం మోహరించిన అన్ని రకాల సంకరజాతి మనుషులు, తమను తామే నాయకులుగా చిత్రించుకొని మనుషులు, సాంఘిక దురభిమానంతో ఆలోచించే వ్యక్తులు చాలామంది ఉంటారని సుభాష్ భయపడ్డాడు. రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి తనను ఏకైక ప్రతినిధిగా కాంగ్రెస్ నిర్ణయించిన వెంటనే తను రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్లటం హిందూ ముస్లిం సమస్యను పరిష్కరించటంలో తనకు గల సామర్థ్యంపై ఆధారపడి ఉంటుందని గాంధీ ప్రకటించాడు. మతతత్వవాదులు ఆ ప్రకటనను అవకాశంగా తీసుకున్నారు. మహ్మద్ అలీ జిన్నా తన 14 అంశాలు గల పత్రాన్ని గాంధీ ముందుంచాడు. అదే సమయం సుభాష్ చంద్రుడు గాంధీతో సమావేశమయ్యాడు. గాంధీ నిరుత్సాహంగా ఉన్నాడు. జిన్నా షరతుల ప్రకారం హిందూ ముస్లిం ఒడంబడిక అసాధ్యమని గాంధీ భావించాడు. జాతీయ హిందువులు, జాతీయ మహమ్మదీయుల మధ్య మాత్రమే కాంగ్రెస్ అవగాహన కోసం ప్రయత్నించాలని, వారి మధ్య జరిగే ఒడంబడికను భారత ప్రజల కొరకు ప్రాతిపదికగా బ్రిటిష్ ప్రభుత్వం ముందు ఉంచాలని, జాతీయ ప్రయోజనాలను వ్యతిరేకించే శక్తులను గురించి పట్టించుకోవలసిన అవసరం లేదని సుభాష్ మహాత్మునికి చెప్పాడు. ప్రత్యేక నియోజక వర్గాలను ఏర్పాటు చేయటం విషయంలో తనకు ఏమైనా అభ్యంతరం ఉన్నదా అని సుభాష్ను గాంధీ ప్రత్యేకంగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు సూటిగా సమాధానం ఇస్తూ ప్రత్యేక నియోజక వర్గాల విధానం జాతీయవాదపు మౌలిక సూత్రాలకు విరుద్ధమని, ప్రత్యేక నియోజకవర్గాల మీద ఆధారపడిన స్వరాజ్యం కూడా కొరదగినది కాదని సుభాష్ చంద్రుడు వక్కాణించాడు. రౌండ్ టేబుల్ సమావేశం ప్రారంభం కాగానే బ్రిటిష్ ప్రభుత్వం చిన్న విషయాలను, వివాదాస్పద విషయాలను ముందుకు తెచ్చి గాంధీ దృష్టిని ఆ సమస్యల వైపు మళ్లించి ఇండియాకు ప్రధానమైన సంపూర్ణ స్వాతంత్ర్యం విషయాన్ని మరుగున పరచటానికి తన సాయశక్తులా ప్రయత్నించదలిచిందనే నమ్మదగిన సమాచారం సుభాష్ చంద్రునికి చేరింది. ఆ ఎత్తుగడలతో భారతీయులలో ఒక వర్గాన్ని మరొక వర్గం మీదకు ఎగదొయ్యాలని, భారతీయులు ఐక్య సంఘటనగా ఏర్పడకుండా తమలో తామే పోట్లాడుకునే స్థితిని సృష్టించాలని బ్రిటిష్ ప్రభుత్వం కోరిక. సుభాష్ ఆ సమాచారాన్ని మహాత్మునికి అందించాడు. సుభాష్కు వెంటనే సమాధానం ఇస్తూ తాను లండన్ చేరిన వెంటనే ఇండియా ప్రధాన కోరికను గురించి సంతృప్తికరమైన సమాధానాన్ని బ్రిటిష్ వారి నుండి రాబట్టడానికి ప్రయత్నిస్తానన్నాడు. అంతేకాదు, అతడు తనకు సంతృప్తి కలగకపోతే తక్షణం తన ఇంగ్లండ్ కార్యక్రమం అప్పటికప్పుడే ముగిసిపోతుందన్నాడు. సుభాష్, గాంధీ ఆలోచనలు ఇలా ఉండగా ఆ ఏప్రిల్ నెలలో ఇర్విన్ స్థానంలో వెల్డింగ్టన్ ఇండియా వైస్రాయ్గా వచ్చాడు. వెల్డింగ్టన్ కఠిన చిత్తుడు, కరడుగట్టిన సామ్రాజ్యవాది. అతని రాకతో అధికారుల ధోరణి కూడా బిగిసింది. ఉద్యోగులు గాంధీ ఇర్విన్ ఒడంబడిక షరతులను ఉల్లంఘించడం ప్రారంభించారు. గుజరాత్, యూపీ, బెంగాలు రాష్ట్రాలలో పరిస్థితి దిగజారింది. బెంగాలులో ప్రజలను విచారించకుండా నిర్బంధించటం కొనసాగుతూనే ఉంది. ఒక్క ప్రాణిని కూడా జైలు నుండి విడుదల చేయలేదు. కళ్ళబొల్లి కుట్ర కేసులు మోపటం మామూలుగా కొనసాగుతూనే ఉంది. గాంధీ ఇర్విన్ ఒడంబడికను ప్రభుత్వం ఉల్లంఘించిన సందర్భాల వివరాల పత్రాన్ని మహాత్ముడు స్వయంగా ఇండియా ప్రభుత్వం హోం కార్యదర్శికి అందజేశాడు. గాంధీ నూతన వైస్రాయ్తో సుదీర్ఘంగా చర్చించాడు. కానీ సాధారణ పరిస్థితుల్లో చెప్పుకోదగిన మార్పులు ఏమీ రాలేదు. అందున ఆఖరి నిమిషంలో గాంధీ వైస్రాయ్ల మధ్య ఒక మొక్కుబడి ఒడంబడిక ఏదో విధంగా జరిగింది. గాంధీ ఇంగ్లాండ్ వెళ్లడానికి ఓడ ఎక్కాడు. మహాత్ముడు ఇంగ్లాండ్లో సుమారు 2.5 నెలలున్నాడు. అల్పసంఖ్యలు సమస్యలను, భావి భారత సమాఖ్య స్వరూపానికి సంబంధించిన విషయాలను ముందుకు నెట్టి బ్రిటిష్ ప్రభుత్వం గాంధీని పల్టీ కొట్టించాలని ప్రయత్నించింది. అల్పసంఖ్యాకుల అంటే మైనారిటీ కమిషన్ సభ్యులందరూ బ్రిటిష్ ప్రభుత్వం ఎంపిక చేసిన వారే కాగా సహజంగానే మత సామరస్యాన్ని సాధించటానికి గాంధీజీ చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అగ్రనాయకుల ఢిల్లీ ప్రకటనను వ్యతిరేకిస్తూ 1929 నవంబరులో సుభాష్ చంద్రుడు, ఆయన సహచరులు విడుదల చేసిన ప్రణాళిక ఆ ఫలితం అలాగే ఉంటుందని ముందుగానే చెప్పింది. ఇంతేకాకుండా మహాత్ముడు ముస్లిం తదితర అల్పసంఖ్యాకుల అంటే మైనారిటీల ప్రతినిధులతో కూడిన భారత జాతీయ నాయకుల దళాన్నొక దానిని తన వెంటే తీసుకుని వెళ్లి ఉంటే పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉండేదని సుభాష్ ఉద్దేశం. గాంధీ అలా చేయనందుకు బ్రిటిష్ వాళ్లు ఏరి ఏరి ఎంపిక చేసిన అల్పసంఖ్యాకుల ప్రతినిధుల తుంటరి ఎత్తుగడలను గాంధీ ఒంటరిగా ఎదుర్కోవాల్సి వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వం ఆశీస్సుల అండతో భారత అల్పసంఖ్యాకుల ప్రతినిధులుగా చలామణి అయిన వాళ్లు మైనారిటీల ఒడంబడిక అనేదాన్ని సాధించారు. దాని ఫలితంగా శాసనసభలో దళిత వర్గాలకు నిశ్చయంగా కొన్ని స్థానాలు లభించాయి. వారికి ప్రత్యేక నియోజక వర్గాలు కూడా ఏర్పాటయ్యాయి. బ్రిటిష్ ప్రధాని ఆ ఒడంబడిక 11.5 కోట్ల భారతీయ అల్పసంఖ్యాకులకు ఆమోదయోగ్యమైనదని, భారతీయులు తమ మత విభేదాలను పరిష్కరించుకోలేకపోవటమే ఇండియాకు నలుగురి ఆమోదం పొందగల ఒక రాజ్యాంగాన్ని రచించటానికి చేయవలసిన కృషికి అడ్డుగా నిలిచిందని ప్రకటించాడు. మహాత్ముడు అటువంటి ఉద్ఘాటనలన్నిటినీ సవాలు చేశాడు. కాంగ్రెస్ భారత ప్రజలలో 85% మందికి ప్రాతినిధ్యం వహించుతుందని నొక్కి చెప్పాడు. నవంబర్లో జరిగిన ఆ మహాసభ సర్వసభ్య సమావేశంలో ఒక మహోపన్యాసం చేశాడు. ఆయన భ్రమలు పూర్తిగా తొలగిపోయాయని ఆ ఉపన్యాసం స్పష్టం చేసింది. మహాత్ముని లండన్ ప్రయాణం పథకం అపసవ్యంగా ఉందని, ఆయన పర్యటనలో సమర్థులైన మంచి సలహాదారులను చేర్చలేదని సుభాష్ అభిప్రాయపడ్డాడు. ఇంకా గాంధీ 1931లో గాక 1930లో ఇంగ్లాండ్ వెళ్లి ఉంటే బాగా ఉండేదని కూడా భావించాడు. 1930లో అయితే గాంధీ బ్రిటిష్ వారి నుండి మంచి రాయితీలను పొందగలిగేవాడని సుభాష్ విశ్వాసం. ఇదిలా ఉండగా 1931 అక్టోబర్లో ఇంగ్లాండ్ ప్రభుత్వం మళ్లీ టోరీల వశం కావటంతో భారతదేశపు ఆఖరి ఆశాకిరణం అదృశ్యమైంది. గాంధీ విదేశ ప్రయాణం భారత స్వాతంత్ర్య సమస్యను ఒక అంతర్జాతీయ రాజకీయ సమస్య చేయటానికి ఉపయోగపడుతున్నందుకు సుభాష్ విచారించాడు. ఐరోపా రాజకీయ రంగంలో ముఖ్యులైన వారితో గాంధీకి పరిచయం కలిగించటానికి ఎటువంటి ప్రయత్నం జరగలేదు. ఐరోపా ప్రధాన దేశాలలో గాంధీ చాలా తక్కువ సమయాన్ని గడిపాడు. 1931 చివరి రోజున గాంధీ ఇండియాకు తిరిగొచ్చాడు. ఆయనకు మంచి హృదయపూర్వకమైన సాదర స్వాగతం లభించింది. భారతదేశంలో దాక్షిణ్యరహితమైన దమన నీతిని అమలు చేయటానికి గాంధీ దేశంలో లేనప్పుడు ఇండియా ప్రభుత్వం ఖచ్చితమైన పథకాలను తయారు చేసుకుంది. మరొక పక్క మొట్టమొదటే గాంధీ ఇర్విన్ ఒడంబడికను ఆమోదించిన యువజన కార్మిక సంఘాలు రానున్న పోరాటానికి సన్నాహాలు చేసుకోవడం ప్రారంభించాయి. మే నెలలో యూపీలో జరిగిన నౌజవాన్ భారత సమావేశానికి సుభాష్ అధ్యక్షత వహించాడు. జూలై నెలలో కలకత్తాలో జరిగిన అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షత వహించాడు. ఆ సభ గాంధీ ఇర్విన్ ఒడంబడికను ఖండించింది. ప్రభుత్వ దమన నీతి వలన రెచ్చిపోయిన బెంగాల్ విప్లవకారులు చిటగాంగ్ ఆయుధాగారం పైన దాడి జరిపిన తరువాత ప్రభుత్వం పైన కక్షకొలది ఉగ్రవాద ప్రతీకార చర్యలకు పూనుకున్నారు. ప్రభుత్వం కూడా భయోత్పాతం సృష్టించే విధానంలో మరొక అడుగు ముందుకు వేసింది. ఎన్నో జిల్లాల్లో ప్రచ్ఛన్న రూపంలో సైనిక శాసనం అమలు జరిపింది. ఆ విధంగా ప్రభుత్వ దమననీతి, విప్లవకారుల ఉగ్రవాద చర్యలు, వాటి తరువాత ప్రభుత్వం అధికారయుతంగా అమలు జరిపే ప్రతీకార ఉగ్రవాదంతో ఒక విషవలయం ఏర్పడింది. ఆఖరికి గాంధీ ఇర్విన్ ఒడంబడిక అమలులో ఉన్నప్పుడు కూడా కొందరు విప్లవకారులు మరణశిక్షలకు, ఉరితీతలకు గురయ్యారు. కాగా ఆ డిసెంబర్లో జరిగిన బెంగాల్ రాజకీయ సభ వామపక్షవాదుల వాదనను, అనగా ప్రభుత్వం గాంధీ ఇర్విన్ ఒడంబడిక షరతులను ఉల్లంఘించింది కాబట్టి కాంగ్రెస్ శాసనోల్లంఘన ఉద్యమాన్ని తిరిగి చేపట్టాలనే వాదనను బలపరిచింది. వాయువ్య సరిహద్దు రాష్ట్ర ప్రభుత్వం అబ్దుల్ గఫార్ ఖాన్ నాయకత్వాన పనిచేస్తున్న కురై ఖిద్మత్గారులు అనే పేరు పొందిన ఎర్రచొక్కాల సేవాదళం మీద ఉక్కు హస్తంతో విరుచుకుపడింది. ఆ రోజులలో సంయుక్త రాష్ట్రాలు, నేటి ఉత్తరప్రదేశ్ దర్శించిన బైల్స్ ఫండ్స్ అనే బ్రిటిష్ సోషలిస్టు నాయకుడు ఆ రాష్ట్ర పరిస్థితి వ్యవసాయక విప్లవం అంచున ఉన్నదని సుభాష్తో అన్నాడు.
భారతదేశానికి తిరిగి రాగానే గాంధీ ప్రభుత్వ వైఖరిని వివరించమని కోరుతూ వైస్రాయ్ వెల్డింగ్కు రాశాడు. వైస్రాయ్ అమిత్రభావం, ప్రతికూల వైఖరి స్ఫూర్తించే సమాధానాన్ని పంపించాడు. దానిని పురస్కరించుకొని కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం ఒక తీర్మానాన్ని ఆమోదించింది. వెల్డింగ్కు ఆ తీర్మానం ఆమోదయోగ్యం కాలేదు. అతను గాంధీని కలుసుకోవటానికి నిరాకరించాడు. ఆ విధంగా రెండవ శాసనోల్లంఘన ఉద్యమానికి రంగం సిద్ధమైంది.